Welcome back to my channel. నేను రేఖ. సో ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి, నా కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళకి చాలామందికి ఇప్పటికే తెలుసుంటుంది దట్ నేను పాడ్కాస్ట్ స్టార్ట్ చేశాను అని. సో ఈ పాడ్కాస్ట్ పేరు వచ్చేసి Rekha spotlight. ఈ Rekha spotlight అనే పేరుతోట యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను అనమాట. సో ఫస్ట్ ఎపిసోడ్ శరణ్య ప్రదీప్తో లైవ్ అయింది. సో ఇప్పుడు నేను అసలు పాడ్కాస్టింగ్ ఎందుకు స్టార్ట్ చేశాను ఏంటి అనే విషయానికి వస్తే కనుక, ఇప్పటివరకు నేను బుక్ రాశాను అండ్ ఇంటర్వ్యూస్ చేస్తున్నాను, బీబీసీకి జర్నలిస్ట్గా వర్క్ చేస్తున్నాను, ఇవన్నీ ఉన్నాయి. So next step to that అంటే నాకు ఇప్పుడు ట్రెండీగా ఉంది కాబట్టి podcast, okay let's start a podcast అన్నట్టు ఆ ఇన్స్పిరేషన్ తోటి, ఆ థాట్ ప్రాసెస్ తోటి స్టార్ట్ చేసింది ఈ పాడ్కాస్ట్ అనమాట, Rekha spotlight అనేది. సో ఇందులో మెయిన్గా ఏమేమి ఉండబోతున్నాయంటే, నేను బేసిక్గా బీబీసీలో నేను ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చేస్తుంటాను with cinema celebrities and medical videos చేస్తూ ఉంటాను అనమాట. సో I have a PR ఎంటర్టైన్మెంట్లో and medical ఫీల్డ్లో కాబట్టి, సో నేను ఈ రెండింటిని తీసుకుని 90% ఈ రెండింటిని కవర్ చేయాలి, అలానే 10% అదర్ దాన్ that, అదే దాంతో స్టార్ట్ చేసాం. బట్ స్టార్ట్ చేయాలి అనుకున్న తర్వాత ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అంటే నాకు స్ట్రైక్ అయిన పాయింట్ ఏంటి అంటే, ఎనీవేస్ నేను పెంట్ హౌస్లో ఉంటాను, which is 2 BHK. ఒక దాంట్లో నేను యూజ్ చేసుకుంటాను, ఇంకొకటి ఖాళీగా ఉంటుంది అనమాట. I was using it like a store room. Treadmill పెట్టుకోవటానికి కొన్నాను, కానీ దాన్ని నేను ఎప్పుడు <laughs> అంతగా వాడింది లేదు. అలానే గార్డెనింగ్ చేస్తూ ఉంటాను కదా నేను, సో ఆ గార్డెనింగ్ ఎసెన్షియల్స్, ఎరువులు, విత్తనాలు ఇట్లాంటివన్నీ పెట్టుకోవటానికి అలాగా వాడుతూ ఉంటాను అన్నమాట. సో వీటన్నిటి కోసం ఒక రూమ్ అలాట్ చేయటం కంటే, ఓకే నేను ఈ రూమ్ని ఎందుకు స్టూడియో రూమ్గా టర్న్ అవుట్ చేయకూడదు అన్న థాట్ తోటి ఓకే let's make it అని డిసైడ్ అయిపోయి దాంట్లో స్టార్ట్ చేసింది అనమాట ఈ పాడ్కాస్ట్. అంటే ముందున్న రూమ్ని పాడ్కాస్టింగ్ స్టూడియో లాగా కన్వర్ట్ చేయడానికి it took me like 2 months అనమాట. లిటరలీ పెయింటింగ్స్ నుంచి, ఫర్నిచర్ కొనటం నుంచి, ఏసీస్ కొనటం నుంచి ఎవ్రీథింగ్. పెయింటింగ్ జరిగిన తర్వాత లిటరలీ నేను ఒక మంత్ వెయిట్ చేశాను అనమాట, ఆర్టిస్ట్ అవైలబుల్గా లేక. ఆర్ట్ బ్యాక్డ్రాప్లో ఆర్ట్ చూడొచ్చు మీరు, హైదరాబాద్ పాడ్కాస్టింగ్ బేస్డ్ థీమ్ అనమాట అది. సో లిటరలీ 1 మంత్ వెయిట్ చేసాం ఆర్టిస్ట్ కోసం అని. సో వచ్చిన తర్వాత టకటక పనులు జరిగిపోయాయి. ఏంటి ఆర్ట్ ఎలా ఉంది అనేది దగ్గర నుంచి నేను మీకు చూపిస్తాను. Let's get in. So ఇదన్నమాట థీమ్. ఇక్కడ వెనక చూసుకుంటే బ్యాక్గ్రౌండ్లో ఇటు సైడ్ ఏమో హైదరాబాద్ బేస్డ్ థీమ్ ఉంది, అటు సైడ్ ఏమో పాడ్కాస్ట్ బేస్డ్ థీమ్ ఉందన్నమాట. సో ఈ పాడ్కాస్ట్ హ్యాపెనింగ్ ఇన్ హైదరాబాద్ కాబట్టి రెండింటిని మిక్స్ చేస్తూ చేస్తున్న థీమ్ ఇది.
మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే ఈ కాంబినేషన్ చూస్ చేసుకున్న తర్వాత పెయింట్స్ తర్వాత నుంచి ఆర్ట్ వరకు 1 మంత్ పట్టిందని చెప్పాను కదా. సో ఇంత ఆర్ట్ కూడా ఇంత బ్యూటిఫుల్గా ఇంత న్యాచురల్గా రావడానికి రీజన్ తేజ అనమాట. He is an art director. మనం ఫస్ట్ ఎపిసోడ్ శరణ్యతో చేశాం కదా, శరణ్య లాస్ట్ సినిమా అంబాజీపేట చేసింది కదా, అంబాజీపేట ఆర్ట్ డైరెక్టర్ అనమాట. తను కీడాకోల సినిమా కూడా ఆర్ట్ డైరెక్టర్గా చేశారు. So from the start paints దగ్గర నుంచి, తర్వాత ఈ ఫ్రేమ్స్కి కార్పెంటరీ వర్క్ చేయటం దగ్గర నుంచి, పెయింట్స్ వేయటం నుంచి, కాంబినేషన్స్ నుంచి అంతా తేజ చూసుకున్నాడు అనమాట. Literally I'm very grateful to Teja. So ఇది ఈ పిల్ల బొమ్మ నేనే అది నేనే. సో తేజ నాకు మ్యూచువల్ కాంటాక్ట్ నుంచి అనమాట, నా ఫ్రెండ్. అసలు పాడ్కాస్ట్ స్టార్ట్ చేద్దాం అనుకున్న తర్వాత ఆ ఐడియా చెప్పగానే తేజతో మాట్లాడాలి, ఇలా చేయాలి అలా చేయాలి అని కంప్లీట్గా గైడ్ చేసిన చైతన్య కూడా, వీళ్ళిద్దరికీ నేను ఫర్ ఎవర్ గ్రేట్ఫుల్ అనమాట. ఇంత పెద్ద సెటప్ వచ్చిందంటే all because of them. So ఈ చైర్స్ ఫర్నిచర్ కొనటానికి, ఏసీ అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసాము, బట్ ఈ ఫర్నిచర్ కొనటానికి లిటరల్లీ మేము ఒక 10-15 షాపులు తిరిగామన్నమాట, ఫర్నిచర్ స్టోర్స్. బట్ అంటే ఇండివిజువల్ పాడ్కాస్టర్స్ ఒకటి, మన బడ్జెట్ కొంచెం ఉంటుంది. దానికి తేజ ఇది చాలా రీజనబుల్గా చేయించాడు సెటప్ అయితే. బట్ ఫర్నిచర్ దగ్గరకు వచ్చేసరికి మనం షాప్లో ప్రైజెసే తప్పదు కూడా కాబట్టి, సో మా బడ్జెట్లో దొరకటానికి ఎంత స్ట్రగుల్ అయ్యామంటే, హోమ్ సెంటర్లో చూస్తే లిటరలీ ఒక్కొక్క చైర్ 45,000 ఉంటాయి. సో 2 చైర్లకి ఆల్మోస్ట్ 1,00,000 రూపాయలు was not in my budget ఖచ్చితంగా. సో అన్నీ తిరిగి తిరిగి తిరిగిన తర్వాత, ఈ బై the way ఈ కలర్ కాంబినేషన్ కూడా తేజనే చూస్ చేశారనమాట. సో అన్నీ తిరిగి తిరిగిన తర్వాత ఐకియాలో సెట్ అయింది. రెండింటికి కలిపి ఒక 25,000 అయిందనమాట with delivery. So AC, furniture, arts, lights, mics, centre table, ఈ సెంటర్ టేబుల్ దగ్గర నుంచి ఈ లైట్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ తేజ చూసుకున్నాడు అనమాట. సో ఇవన్నీ కాంబినేషన్స్ సెట్ చేసేసరికి 2 months ఈజీగా పట్టుండొచ్చు కదా. సో అదనమాట బ్యాక్ స్టోరీ. నేను కార్పెంటరీ వర్క్ జరిగినప్పటి నుంచి, పెయింటింగ్ జరిగినప్పటి నుంచి కంప్లీట్గా మీకు చూపిస్తాను, చూడండి. మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. మీరు స్టార్ట్ చేయాలనుకుంటే కనుక, అంటే not only podcast, ఇంకేదైనా స్టూడియో రూమ్ లాగా సెటప్ చేసుకోవాలంటే, స్టార్ట్ చేయాలంటే కనుక it will be helpful అనమాట మీకు. సో కంప్లీట్గా ఇప్పుడు మీకు ఆ క్లిప్స్ నేను అటాచ్ చేసి పెడతాను.
సో ఇలా ఉన్న రూము ఇప్పుడు స్టూడియో లాగా ఎలా కన్వర్ట్ అయింది అనేది చేస్తున్నాం కదా. So day 1 work carpenters and painters ఇద్దరు కలిపి వచ్చారనమాట. ఇద్దరు కార్పెంటర్స్, ఇద్దరు పెయింటర్స్. సో చూస్తే కనుక పైనేమో వైన్ రెడ్, కిందేమో గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుందన్నమాట స్టూడియో. సో ఒక పక్క కార్పెంటర్స్ వర్క్ చేసుకుంటూ ఉంటే అయిపోయిన సైడ్ అంతా పెయింటర్స్ పెయింట్ చేసుకుంటూ వచ్చేసారనమాట. సో ఆ రోజు మార్నింగ్ 10 o'clock అట్లా వర్క్ స్టార్ట్ అయితే ఈవినింగ్ 5కి అంతా ర్యాపప్ అయిపోయింది అనమాట. 5, 5:30, 6 మ్యాక్సిమం. సో ఇంత నీట్గా ఫినిషింగ్తో చేశారనమాట వీళ్ళు. అదే రోజు నైట్ ఇలా తయారైందనమాట ఫస్ట్ బేసిక్ స్టెప్. తనేమో తేజ వాళ్ళ teammate. So next day AC వచ్చింది. ఏసీ వచ్చిన 2 డేస్కి ఇన్స్టలేషన్ జరిగిందనమాట. సో ఏసీ ఇన్స్టలేషన్ జరిగేటప్పుడు నేనేం ఎక్కువ వీడియో తీయలేదు. సో this is how, అందరికీ తెలిసి ఉంటుంది కదా. సో ఏసీ ఇన్స్టలేషన్ అయింది. First painting, carpentry work, then AC work అయిందనమాట. సో ఇక్కడ చూస్తే కనుక మైక్స్, లైట్స్ ఆర్డర్ చేసినవి వచ్చాయన్నమాట. అంతకు ముందు రోజు మేము ఐకియాకి వెళ్ళి ఫర్నిచర్ తెచ్చేసాము. సో రెండు ఒకేసారి అసెంబుల్ చేసుకోవచ్చని. సో మైక్స్ ఆ రోజు అసెంబుల్ చేసుకున్నాము, అలానే చైర్స్ కూడా ఆ రోజు అసెంబుల్ చేసుకున్నామన్నమాట. ఐకియా అంటే మనకు తెలుసు కదా, మాన్యువల్ ఇస్తాడు, మనమే చేసుకోవాలి. సో వీళ్ళంతా మా వాళ్ళు అనమాట. సో మనకి బయట నుంచి పిలిచే పని లేకుండా మనమే వర్క్ చేసుకుంటున్నాం. అలా జరిగిందనమాట ఆ రోజు. సండే కాబట్టి అందరూ ఇంట్లోనే ఉన్నారు. సో అందరూ నాకు అసెంబుల్ చేయడానికి బాగా హెల్ప్ చేశారనమాట. సో సేమ్ డే మైక్స్ కూడా ఫిట్ చేసేసారు. Then అది అయిపోయిన తర్వాత 15-20 డేస్కి ఆర్టిస్ట్ వచ్చారు. సో ఫస్ట్ వీళ్ళు మనం థీమ్ అనుకున్న తర్వాత తేజ ఒక థీమ్ చెప్పిన తర్వాత దాన్ని వీళ్ళు వాల్ పైన చాక్ పీస్తో గీసుకున్నారనమాట.
చాక్ పీస్తో
గీసుకొని then పెయింటింగ్కి వెళ్ళారు. పెయింటింగ్ అయిపోయిన తర్వాత కూడా అది చాలా వైట్గా బ్రైట్గా ఉంది అని కొంచెం ఏజింగ్ చేయించారనమాట. సో ఏజింగ్ చేయకముందు ఇది, ఏజింగ్ చేసిన తర్వాత ఇందాక మీరు చూసారు కదా, అది అలా వచ్చింది. సో ఏంటి అంటే మేము centre table first white and gold combination తీసుకున్నాం. గోల్డ్ కాంబినేషన్ ఎక్కువ బాగలేదు అని then 2 spray bottles తెచ్చి స్ప్రే పెయింట్స్, then మళ్ళీ దాన్ని బ్లాక్గా కన్వర్ట్ చేసామన్నమాట. ఇదేమో టెస్ట్ షూట్ జరిగిన రోజు అసలు ఎలా వస్తుంది, నాయిస్ ఎలా ఉంటుంది, కలర్స్ ఎలా ఉన్నాయి, సౌండింగ్ ఎలా వస్తుంది, ఇవన్నీ చెక్ చేసుకోవడానికి ఒకసారి టెస్ట్ షూట్ చేసుకున్నాం అన్నమాట before going to live. Then ఇది టెస్ట్ షూట్ అయిపోయి అంతా ఓకే అనుకున్న తర్వాత ఎపిసోడ్ జరిగిందనమాట ఫైనల్గా. సో ఇది శరణ్య వచ్చి ఫస్ట్ ఎపిసోడ్ షూట్ చేస్తున్న రోజు.
సో సెటప్ అంతా మీకు ఎలా అనిపించిందో కనుక comment and let me know.
మీరు ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే స్పాట్లైట్ అనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, because you will get lot of useful content from 24 crafts of cinema to latest technologies in medical field, everything అనమాట. సో I hope ఈ వీడియో, ఈ వ్లాగ్ మీకు హెల్ప్ఫుల్ అవుతుందని, అలానే రేఖా స్పాట్లైట్లో వచ్చే కాంటెంట్ కూడా మీకు యూస్ఫుల్ అవుతుందని. సో ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Thank you so much for watching. Please like, share and subscribe to my channel. Me feedback ఇవ్వండి నా కమెంట్ సెక్షన్లో, it will be very much helpful to me. అలానే రేఖా స్పాట్లైట్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.